హలో హాయ్ అండి. ఇదైతే కనుక ఇంకా బేస్వారం రోజు అనమాట. ఇంకా బట్టలు అయితే కన్నా ఎండ కాస్తుందని పైన వేసాను. టిఫిన్ తిని బయట వెళ్ళేలోపల ఎండ అయితే వెళ్ళిపోయింది. మళ్ళీ వర్షం వచ్చింది, కిందకైతే ఎత్తుకొచ్చేసాను. ఆరాముగా అయితే స్టాండ్ పైన ఉండింది. అలా వర్షం అయ్యి మళ్ళీ ఎత్తుకొచ్చుకోవాల్సి వచ్చింది. అదైతే నేను డీమార్ట్లో తీసుకున్నానండి. ఇంక ఇవైతే కన్నా పూలు. ఇంక ఈ రోజు మా వారు అయితే కన్నా బేస్వారం బయట వెళ్ళాలో దేవాలయంకి అన్నాడు. ఇంకా అందుకనేసి ఇంకా నేను కావాల్సిన పూలు అవన్నీ తీసుకున్నాను. చామంతులు అయితే చాలా బాగున్నాయండి. కిలో అయితే కన్నా యాభై రూపాయలే తీసుకున్నారు. కొంచెం తడి ఉంటే ఆరబెట్టాను అనమాట. ఇంకా మా అన్న కూతురు వచ్చింది. ఇంకా పూలు నువ్వు పెట్టిస్తే కడతాను అనింది. ఇంకా ఆఫర్ ఇచ్చింది కదా, ఇంక పెట్టామన్నమాట. కట్టేసిన తర్వాత నేను దీపాలన్నీ తోమేసినాను. ఇంకా మా పాప అయితే కన్నా తుడిసిచ్చిందనమాట. ఇంకా సర్లే అనేసి దీపాలంతా తుడిచేసి ఆరబెట్టాము. ఇంకా వాటికంతా పసుపు కుంకుమ పెట్టేసి అయితే కన్నా దేవుని రూమ్లో అయితే కన్నా పెట్టేసామన్నమాట. ఈ నాకు ఈ ప్లేట్లు అయితే బాగా నచ్చాయి. అప్పుడు నేను తీసుకుని ఫైవ్ ఫిఫ్టీని, అప్పుడే ఇంకా రెండు తీసుకుంటే బాగుండు అనిపించింది. ఇంకా మా పాప వచ్చింది ఏమంటే ఈ లిల్లీ పూలు కట్టాను. నాకు చాలా బాగా నాకు నచ్చినట్లు కట్టించింది. కానీ మా పాపకు నచ్చిన ఫుడ్ అయితే నేను పెట్టలేకపోయాను. చేసుకొని తింటే ఎవరు వద్దంటారు, కానీ చేసుకొని తింటారు, నేను చేసి పెడితే తింటారనమాట. ఇంకా నాకైతే పూలు బాగా నచ్చినాయి. ఇంకా హ్యాపీనెస్గా ఉందనమాట. ఎందుకంటే మనము నేను అయితే కనుక ఒక కిలో తీసుకొచ్చాను. మనకి డెబ్బై రూపాయలే తీసుకున్నారు. చాలా కొంచెం పెద్దగా ఉన్నాయి. ఇంత సంతోషం అనడానికి కారణం ఏమంటే అందరు దేవుళ్ళకే ఇల్లు అని ఒకసారి అన్నా, కానీ ఈసారి కూడా ఓ మాల అయితే తక్కువ వచ్చేసింది అనమాట. ఇంక సరేలే ఇంక మనం ఏం చేయలేమనుకున్నాను. ఇంకా నేను ఇదైతే ఫ్రైడే రోజు అనమాట. నాకు నైట్ అంతా ఏమో తలనొప్పి, నిద్ర రాలేదు. ఇంకా మొహం అంతా కొంచెం ఊదినట్లుంది. ఇంకా తెల్లవారు లేసి నేను రెడీ అయిపోయినాను. ఇది శారీతో కుట్టుకున్నాను, ఆల్రెడీ చెప్పాను. ఇది విజయవాడకు పోయినప్పుడు కూడా వేసుకున్నాను. చాలా కంఫర్ట్గా ఉందండి. చాలా అయితే కన్నా బాగా నచ్చిందనమాట నాకు. అందుకని మళ్ళీ వేసుకున్నాను. ఇంక ఇది అయితే కన్నా ఫ్రైడే రోజు అనమాట. చెప్పాను కదా రెడీ అయిపోయాను అనేసి. ఇంకా దేవుని రూమ్లోకి వెళ్తే ఇలా పెట్టేసాము అనమాట. మా పాపకి ఎత్తి పెట్టు అంటే ఇంక నేనైతే కన్నా చిన్నమల్లి మాల అయితే కన్నా ఒకటి గుచ్చాను. ఇంకా స్వామి వారికి అయితే కన్నా ఆడ ముందర వేసేసాను అనమాట. అది వేస్తే చాలా బాగుంటుంది అనిపించింది. ఇంకా మిగతాదంతా సర్దుకోవాలన్నమాట దేవుని రూమ్లో. అట్లీస్ట్ నాకు పూజ చేయాలంటే వన్ అవర్ పడుతుందండి. అంటే ఇంక ముందు రోజు మనం అంతా చేసుకుంటే బాగుండు, కానీ నేను ఆ రోజు నైట్ బేస్వారం చేసుకోలేదనమాట. ఇంకా పొద్దున్నే సర్దుకుందాంలే అన్నట్లు ఉండిపోయాను. కొంచెం అయితే కన్నా పని కొంచెం నలతగా కానీ ఉంటే కన్నా మళ్ళీ కటింగ్లు కూడా చేశాను. అందుకనేసి నాకు మళ్ళీ చేయాలనిపించలేదు, ఇంక తెల్లవారితో చేద్దాంలే అనేసి. ఇంకా అనేసి దేవుని దగ్గర మొత్తం అయితే కన్నా ఏ ఒక ప్లేట్లో అయితే కన్నా ఇట్లా దేవుళ్ళ విగ్రహాలు చిన్న చిన్నగా ఉంటే ఒక్కొక్క ప్లేట్ పెడతాను. అలా వద్దని ఇలా అయితే కన్నా అడ్జస్ట్ చేసి అక్కడే పెట్టాను అనమాట. దేవుళ్ళనంతా పెద్ద దీపం పెడుతున్నాను అనమాట. ఇది చాలా రోజుల తర్వాత లక్ష్మీదేవిది. కుమారస్వామి చూడండి ఎంత అందంగా ఉండాడో, చిన్నది అనమాట. నేను చెప్పాను కదా షష్ఠి రోజు తీసుకున్నాను. ఇక్కడే మా ఊర్లో అయితే కన్నా మదనపల్లిలో ఆరా స్ట్రీట్లో అయితే తీసుకున్నాను అనమాట. టూ ఫిఫ్టీ, చాలా బాగుంది. ఇంకైతే కన్నా ఆంజనేయ స్వామికి తమలపాకు వేసేది పెట్టాను, తనకైతే స్వామికి ఇష్టం అనేసి. ఇంకైతే కన్నా మొత్తం ఎక్కడ అమర్చాలో అవన్నీ అమర్చేసాను. ఇంక ఇదైతే కన్నా డబల్ వేసుకుంటాను. ఇట్లా వేస్తేనే ఆ పెద్ద దీపంలో అంటే పైకి అనేది ఒత్తి కనిపిస్తుంది, లేదంటే ఆయిల్ అనేది నిండుగా ఉంటుంది. ఈ దీపం అయితే కన్నా.